ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, MYK Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, HP petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
నకరికల్లు గ్రామంలో శ్రీ వృక్షం ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద సత్తెనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ కన్నా లక్ష్మీనారాయణ పుట్టినరోజు వేడుకలు. ఈ సందర్భంగా ఆయన ఆయుర ఆరోగ్యాలతో కీర్తి ప్రతిష్టలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని పూజలు నిర్వహించారు. అనంతరం యువ నాయకులు కన్నా ఫణీంద్ర సమక్షంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఫణీంద్ర మాట్లాడుతూ నకరికల్లు మండల నాయకుల సమక్షంలో కేక్ కట్ చేయటం ఆనందంగా ఉన్నది అన్నారు. పల్నాడు జిల్లా లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి మరియు మండల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ అలీబాషా మాట్లాడుతూ కన్నా గతంలో చేసిన నాయకుల కంటే గొప్పగా అభివృద్ధి చేస్తారని అన్నారు. ఆయన గొప్ప క్రమశిక్షణ కలిగిన నాయకులని, వారు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావటం మన అదృష్టమని అన్నారు. మండల నాయకులు కన్నా ఫణీంద్ర గారికి కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
Happy birthday to Kanna Lakshminarayana garu. Happy birthday to Kanna Lakshminarayana garu. Kanna Lakshminarayana గారి నాయకత్వం, కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం.
మీరు పెట్టకూడదు.
కమిటీ చైర్మన్
కన్నా లక్ష్మీనారాయణ గారి జన్మదినం సందర్భంగా మండలం స్థాయిలో ఉన్న నాయకులందరూ కేక్ కటింగ్ పెట్టారు. దానికి హాజరయ్యాం, చాలా సంతోషంగా ఉంది. అందరూ కలిసిమెలిసి ఎప్పుడు ఇలాగే ఉండి మండలాన్ని మంచి అభివృద్ధి బాటలో నడపాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే అయిన శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు నకరికల్లు గ్రామంలో నకరికల్లు మండల స్థాయిలో కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన కన్నా లక్ష్మీనారాయణ గారి రెండో కుమారుడైన కన్నా ఫణీంద్ర గారికి ఈరోజు కేక్ కట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము నకరికల్లు మండలం తరపు నుంచి. అంతేకాకుండా మనకి కన్నా గారి లాంటి వ్యక్తి మన సత్తెనపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావటం నిజంగా మనం అదృష్టంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కన్నా లక్ష్మీనారాయణ గారు ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, ఒక గొప్ప నాయకుడు. అలాంటి వ్యక్తి సమక్షంలో, ఆయన ఆధ్వర్యంలో మన సత్తెనపల్లి నియోజకవర్గం ఉందంటే గతంలో అభివృద్ధి చెందిన దానికంటే ఎక్కువగా ఖచ్చితంగా ఆయన యొక్క ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుందని, ఖచ్చితంగా జరిగి తీరుతుంది, ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సభాముఖంగా నేను తెలియచేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఫణీంద్ర గారికి, మీ అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం.